హలో అండి, welcome to S L T collections. This is Revathi Raj. ఈరోజు ఒక బ్యూటిఫుల్ నెక్ సెట్ మీ ముందుకు తీసుకొచ్చాను. చాలా బాగుంటుంది. మొత్తం స్టోన్ క్వాలిటీ అండి. అదే నార్మల్ జ్యువెలరీ కాదు, మనకి గోల్డ్ ఫార్మింగ్ జ్యువెలరీ అండి. పంచలోహ జ్యువెలరీ అంటాం కదా, టోటల్ హ్యాండ్మేడ్. చాలా లైట్ వెయిట్ ఉంటుంది జ్యువెలరీ. చూడండి ఎంత బాగుందో స్టోన్ క్వాలిటీ. ఇటువంటి యూనిక్ పీసెస్ మనకి రేర్ రేర్గా కనిపిస్తాయి. చూడండి, మీకు స్టోన్ క్వాలిటీ క్లియర్గా చూపిస్తున్నాను. ఇట్లా లెంత్ కొంచెము చిన్నగా అవుతూ వచ్చింది, మిడిల్లో పెద్ద లాకెట్ వచ్చింది. టోటల్ ఏడీ స్టోన్ అండి, high quality stones, normal stones అస్సలు కాదు. మనకి ఇందులో టోటల్ వైట్ కూడా అవైలబుల్ ఉంది. ప్రెజెంట్ నా దగ్గర లేదు, వైట్ కూడా అవైలబుల్ ఉంది. ఎవరైనా కావాలంటే దీంట్లో టోటల్ వైట్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ దీని బ్యాక్ సైడ్ చూడండి, మనకి మొత్తము యాజ్ it is గోల్డ్లో మనము ఏ విధంగా అయితే చేయించుకుంటామో స్టోన్ అంతా ఇంటర్లాక్ చేసి ఉంటుంది, మనకి ఎక్కడ ఊడే ప్రసక్తి లేదు. అండ్ ఈ సెట్ని మనము లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు. జాగ్రత్తగా వాడుకుంటే ఫైవ్ ఇయర్స్, మరీ జాగ్రత్తగా వాడుకుంటే యాజ్ it is మనం గోల్డ్ ఎలా యూజ్ చేస్తామో అలా యూజ్ చేయగలిగినట్లయితే టెన్ ఇయర్స్ కంపల్సరీ ఇది ఇదే షైనింగ్ తోటి ఇలానే ఉంటుంది. పంచలోహం జ్యువెలరీ గురించి మనం వేరే చెప్పాల్సిన అవసరం లేదు. మనం రెగ్యులర్గా వాడేటివి షైన్ పోతాయి. ఇది నార్మల్గా అప్పుడప్పుడు మనం ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడే యూజ్ చేస్తాం, రెగ్యులర్గా పెట్టుకొని ఉండం కాబట్టి వీటి లైఫ్ టైం అనేది ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి ఆప్షన్ ఏంటి అంటే, ఇది ఒకవేళ పాలిషింగ్ తగ్గింది అన్నప్పుడు మనము రీపాలిష్ ఆప్షన్ కూడా మనకి ఉంది కాబట్టి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఒక జ్యువెలరీ మనం కొన్నాము అని అంటే నార్మల్ జ్యువెలరీస్ ఒక నాలుగు రోజులకే అవి మనం జాగ్రత్తగా పెట్టి తీసినా కూడా మీద షైనింగ్ అనేది పోతుంది, లోపల సిల్వర్ మెటల్ కనిపిస్తుంది. ఇవి hand made, that same gold design కాబట్టి మనం పెట్టుకుంటే ఫస్ట్ ప్లస్ గోల్డ్ గోల్డ్లో చేయించుకున్నారు అన్న అపీరియన్స్ అయితే కంపల్సరీ ఉంటుంది. సెకండ్ వన్, దీని లైఫ్ టైం వచ్చి ఫైవ్ టు టెన్ ఇయర్స్ ఉంది మన యూసేజ్ని బట్టి. నెక్స్ట్ థర్డ్ వన్, దీనికి మళ్ళీ మనకి రీపాలిషింగ్ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి మనం two thousand five hundred worth ఈ ప్రోడక్ట్ మీద పెడుతున్నాము అని అంటే మీరే ఒకసారి ఆలోచించండి. లైఫ్ టైం అన్ని ఇయర్స్ ఉన్నప్పుడు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనం నార్మల్గా ఉండే జ్యువెలరీకే మనము త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ పెట్టి పర్చేజ్ చేస్తాం.
ఈ ప్రోడక్ట్ మీద మనం two thousand five hundred worth పెట్టినప్పుడు మనకి ఇన్ని ఆప్షన్స్ ఉన్నప్పుడు కంపల్సరీ ఇది వర్త్ ఫుల్ ప్రోడక్ట్ అని నేను అంటాను. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. దీంట్లో మీకు కలర్ ఆప్షన్స్, మీరు మాకు ఈ కలర్లో కావాలి అని అంటే కూడా మేము కస్టమైజ్ చేసి మీకు ఇవ్వగలుగుతాము. కాబట్టి తప్పకుండా ఎవరైనా కావాలంటే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. స్టోన్ క్వాలిటీ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఐటెం లెంత్ కూడా మంచి హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకు కూడా ఈజీగా సెట్ అయిపోతుంది. కావాలంటే మనము ఎక్స్ట్రా చైన్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అయినా సరిపోతుంది. ఇది హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకు కూడా ఈజీగా అడ్జస్ట్ అవుతుంది. ఎవరైనా కావాలంటే మన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీ చిన్న సపోర్ట్ను ఒక లైక్లో రూపంలో ఇవ్వగలరు.